హలో!
హలో, నమస్తే అన్న, సంశయవరావు అన్న.
నమస్తే.
అన్న నా పేరు చిన్నబాబు.
ఆ!
అన్న నాకు చిన్న డౌట్ వచ్చిందంటే మీ వీడియోలు నేను చాలా ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి రెగ్యులర్గా చూస్తుంటాను.
హ్మ్.
ఈరోజు రాధామోహన్ దాస్ ఒక వీడియో పెట్టాడన్న.
హ్మ్.
పెడితే నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది. అంటే మనం అందరం సింధు నాగరికతలో నుంచి వచ్చిన వాళ్ళం కదా, ఒక టూ థౌజండ్ ఎయిట్ థౌజండ్ అని చూపిస్తుంది నెట్లోని, ఎయిట్ థౌజండ్ ఇయర్స్ ఓల్డ్ అని.
హ్మ్. ఎయిట్ థౌసండ్ ఉండదే.
ఎయిట్ థౌజండ్ ఇయర్స్ ఓల్డ్ అని చూపిస్తుంది, అంటే two thousand five hundred years two thousand five hundred years old అని చూపిస్తుంది అన్న. అలాగా గూగుల్లో సెర్చ్ చేస్తే ఎయిట్ థౌజండ్ ఇయర్స్ అని చూపిస్తుంది ఇప్పుడు.
Two thousand five two thousand five hundred అనేది కరెక్టు.
Five hundred five hundred అంటే అది కూడా చూపించింది నాకు. సర్లేని, అంటే అది నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, అదే మన అందరూ సింధు నాగరికతలు వచ్చినప్పుడు ఆ టైంలో ఉన్న గాడ్స్ అందరూ వేరు కదన్నా.
హ్మ్.
అంటే అక్కడ సింధు నాగరికతలో ఎవరైతే గాడ్స్ ఉన్నారో వాళ్ళంతా వేరు.
హ్మ్.
అంటే శివుడు, రాముడు, కృష్ణుడు ఎవరు లేరు అక్కడ.
లేరు.
లేనప్పుడు మన అందరూ సింధు నాగరికతలకు వచ్చినప్పుడు ఇలా రీసెంట్గా ఇచ్చిన గాడ్స్ని వీళ్ళందరూ ఇంక్లూడ్ ఎలా చేసుకున్నారని.
హ్మ్.
అదేనా మధ్యలోని వీళ్ళందరూ అంటే నాకు మనందరూ సింధు నాగరికత నుంచి వచ్చినప్పుడు ఇక్కడ రాముడు కృష్ణుడు లేనప్పుడు వీళ్ళు మేము పురాతన నుంచి వీళ్ళందరూ గాడ్స్ ఎందుకున్నారు, మేము వాళ్ళనే పూజిస్తాము, ఇది భారతదేశం అంటే హిందూ దేశమని గోలగోల చేస్తున్నారు కదా వీళ్ళు. అది ఈ చిన్న
దొంగలు వాళ్ళు మధ్యలో మధ్యలో సృష్టించబడినోళ్ళే ఈళ్ళంతా.
అదేనండి, నేను కూడా వీడియోలు అన్నీ చూస్తుంటాను. అదే మీరు నిన్న రీసెంట్గా రామాయణం వచ్చి పెట్టారు కదా, అది కూడా చూశాను.
హ్మ్. హ్మ్.
ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అవుతున్నారు వీళ్ళని నాకు డౌట్ వస్తుంది.
వాళ్ళెందుకు మిస్ అవుతున్నారు?
లేదన్న
వాళ్ళకన్నీ తెలుసు. వాళ్ళకన్నీ తెలుసు.
తెలిసి ఉన్నాడేమో ఛాలెంజ్ చేస్తా, నాకేమో అర్థం కావట్లేదు ఇంత.
ఆహా! ఇప్పుడు ఛాలెంజ్ అంటే దాన్నేమంటారంటే ఉత్తర కుమార ప్రగల్భాలంటారు వాళ్ళ భాషలో.
అవునన్న అవునా.
చేతగాని మాటలంటారు. ఇప్పుడు కుంటోడు ఒకడుంటాడు. వాడు కుర్చీలో కూర్చొనుంటాడు. లెగవలేడాడు.
అవునన్నా.
వాడేమని సవాల్ చేస్తాడంటే, "రేయ్! నేను లెగిత్తే మనిషిని కాదురా. నిన్ను నేను లెగిసానంటే నిన్ను మామూలుగా ముక్కలు ముక్కలుగా నరికి అవతల నూకుతానురా" అంటాడు.
మామూ
ఆడు కుర్చీలోంచి లేసేది లేదు, నరికేది లేదు. మాటలు మాత్రం బ్రహ్మాండంగా వస్తుంటాయి వాళ్ళ నోటి నుంచి.
అదే నాకు అది డౌట్ వస్తుంది వీళ్ళంతా.
నేను లెగిత్తే మనిషిని కాదంటాడు. వాడు లేసేది లేదు, తన్నేది లేదు.
అవునన్నా అవును.
సో, ఈడు కూడా అలాంటోడే.
అదన్నా ఇంత చిన్న లాజిక్ మిస్ అయిపో ఫోన్ ఫోన్లే.
వాళ్ళు మిస్ అవ్వరు బ్రదర్. వాళ్ళకన్నీ తెలుసు. వాళ్ళు కల్పిత దేవుళ్ళని, కల్పిత గ్రంథాలను నమ్ముతున్నారని కూడా వాళ్ళకి తెలుసు. వాళ్ళు మిస్ అవుతున్నారనుకుంటే మనం పొరపాటు పడ్డట్టే.
అదన్నా
వాళ్ళకన్నీ తెలుసు. బైబిలే నిజమైన దేవుని గ్రంథం అని కూడా తెలుసు.
నాకు అనిపిస్తుంది.
వా వాళ్ళకి వాళ్ళకి అహం అహం అడ్డొస్తుంది ఒకటి. ఇప్పుడు పంది ఏం చేసిద్దంటే చండాలపు గబ్బు నూగుతున్నా సరే దానికి ఆ బురద వాసనే, ఆ కంపే ఇంపుగా ఉంటది దానికి.
ఇన్సం ఇన్సంపుగా ఉంటది.
దాంట్లోంచి బయటికి రాదు అది. వీళ్ళు కూడా అలాంటి వాళ్ళే, ఈ పందులు లాంటి వాళ్ళు, ఇలాంటి మతోన్మాదులు, మనస్సాక్షిని చంపుకొని బతికే వాళ్ళంతా కూడా ఆ బురదలో బొర్లాడే పంది లాంటి వాళ్ళు.
ఆ! ఆ!
దానికి ఆ వాసన ఇంపుగా ఉంటుంది, ఆ గబ్బే ఇంపుగా ఉంటుంది వాళ్ళకి.
అవునా? నాకు అనిపిస్తుంది.
అందువలన ఏం చేస్తారంటే దానికి అలవాటు పడిపోయి ఎదుటి వాళ్ళని ఏదో రకంగా దూషిస్తూ ఉంటారు, ఎదుటి వాళ్ళ విశ్వాసాన్ని.
హ్మ్. అవునండి. అవును. హ్మ్.
అది మరి ఇప్పుడు రాధా మనోహర్ గారు చేస్తున్న, డిచ్కి బాబా గారు చేస్తున్న పని అదే.
డిచ్కి బాబా.
వాడు చేస్తున్న పని అదే.
ఆహా! లేదన్నా నాకు యాక్చువల్‌గా అనిపిస్తుంది. కనీసం నువ్వు హిందూ దేవుళ్ళు అంటున్నావు. మన సింధు నాగరికతలో హిందూ దేవుళ్ళు నువ్వు నమ్మవని అనుకోండి, ఒక లాజిక్ ఉంటది. ఆహా! మేబీ అయ్యి ఉండొచ్చు అని. నువ్వు మధ్యలో ఎవరిని నిర్మించి వాళ్ళని నమ్ము, వాళ్ళు మా దేవుళ్ళు, వీళ్ళే నమ్మాలి, ఇది మా మా హిందూ దేశం అంటున్నారు. అక్కడే నాకు అనిపిస్తుంది, ఏంట్రా బాబు ఎంత లాజిక్ లెస్‌గా మాట్లాడుతున్నారు వీళ్ళని. హ్మ్.
వాడికి ఏం తెలుసు బ్రదర్, నాకు ఒక మాట చెప్పు. వాడికి చరిత్ర తెలుసా?
నాకేం తెలియదన్నా బాబు, చిరాకు చిరాకుగా మాట్లాడుతాడు.
వాడికి ఆహా వాడికి చరి అట్ట కాదు, వాడికి చరిత్ర తెలుసా?
వీడియోలు చూస్తుంటానా గొర్రెలు గిర్రెలు అని. ఆ!
పోనీ వాడి వాడి గ్రంథాలు, పురాణాలు, రామాయణం, మహాభారతం, భగవద్గీత వాటి గురించి ఏమైనా తెలుసా వాడికి?
చరిత్ర తెలీదు. హ్మ్.
పోనీ బైబిల్ గురించి తెలుసా?
హ్మ్.
ఆడు వాడు ఆడింగిలోడికి మళ్ళీ కొంపలమ్మిడి తిరుగుతా, వాళ్ళమ్మిడి తిరుగుతా, పోసుకోలు మాటలు ఏంటి తిప్పడా, మళ్ళీ తిప్పడా అంటుంటారు చూసా మన ఏరియాల్లో.
ఆ! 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 తిప్పడు తిప్పడా తిరుగుతుంటాడు.
ఆ తిప్పడనే వాళ్ళు ఏం చేస్తారు, ఇళ్ళ తిరిగి ఆడవాళ్ళతోటి యక్షకాలు నొగుతా, పనికి మాలిన వ్యవహారాలు జోకులు మాట్లాడుతూ తిరుగుతుంటారు.
ఆ! ఆ! అవునన్నా అవును. ఆ!
వాళ్ళకి విలువ ఉండదు. అట్నే ఈడు కూడా ఈడు కూడా ఏంటంటే ఆ రకంగా వాళ్ళ అమ్మిడి తిరుగుతా అమాయకులైనటువంటి హైందవ సహోదరులు మోసం చేసుకుంటా వాళ్ళ కొంపల్లో దూరి చేయకూడని ఎదో పనులన్నీ చేస్తా గడ్డి గాదం అంతా తింటా వాడు అట్ట బతుకుతున్నాడు, అట్ట అలవాటు పడ్డాడు వాడు.
అవునన్నా. హ్మ్. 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 హ్మ్.
ఆడు బతికేది.
హ్మ్.
ఆడిని తిరుపతిలో కూడా తన్ని తరిమేశారు. తిరుపతిలో వాడు ఎట్నే తిరుపతి టెంపుల్స్ దగ్గరికి వెళ్ళి, తిరుపతి టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఇట్నే మత విద్వేషాలు రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతుంటే అక్కడ ఉన్నటువంటి ఆ టెంపుల్ మేనేజ్మెంట్ వాడిని తన్ని తరిమేశారు ఈయన్ని, రాధా మనోహర్ గారిని.
ఆహా! ఆ! హ్మ్. ఆ! అవునన్నా. నాది గంటా కృపారావు గారు ఒక వీడియో పెట్టారు దా- దీని మీదే.
తర్వాత తర్వాత ఇస్కాన్ వాళ్ళు కూడా ఇస్కాన్ వాళ్ళు కూడా ఈయన్ని తన్ని తరిమేశారు.
ఆ! ఆహా! ఆ!
అరే మా ఇస్కాన్ వాళ్ళు మేమేదో భగవద్గీతలు పంచుకుంటాం ప్రశాంతంగా, నువ్వేంద్ర గొడవలు పెడుతున్నావు జనం మధ్య, ఇదేంద్ర ఉగ్రవాదుల్లాగా తయారు చేస్తున్నావు జనాన్ని, ఉగ్రవాదులు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు ఏంద్ర నువ్వు, మత విద్వేషాలు రెచ్చగొడుతున్నావు, వాడిని తన్ని తరిమేశారు ఆడ నుంచి.
హ్మ్. హ్మ్. అవునన్నా అవును.
వాడిని వాడిని వాళ్ళ సొంత వాళ్ళ టెంపుల్స్లో ఉండనీయకుండా వాళ్ళే తన్ని తరిమేశారు వాడిని.
హ్మ్. హ్మ్.
వాడు ఇప్పుడు ఏడా ఉండటానికి గతి లేక కొంపలమ్మిడి తిరుగుతా ఓళ్ళమ్మిడి తిరుగుతా అడుక్కు తింటా బతుకుతున్నాడు వాడు.
అవునన్నా అవును. హ్మ్.
ఊరకనే ఊరకనే అడుక్కుంటే ఎవరు పెడతారు వాడికి?
ఆ! ఓరే అందుకని మతం అడ్డు పెట్టుకొని.
ఇప్పుడు వాడు ఊరకనే పోయి అమ్మ నాకు ముద్ద పెట్టండి అమ్మ అంటే ఎవరు పెడతారు?
ఆ!
అంతగా ఇంత రాజవైభోగం ఉండదు కదా.
అవునన్నా అవునా.
అందుకని పోయిన కాడల్లా ఏంటంటే, ఏ ఏసుక్రీస్తు ఎవరు పుట్టాడు, ఏయ్ అది అట్ట మా కృష్ణుడు రిచ్, మా రాముడు రిచ్,
రాముడు ఆ! ఆ!
నేను పుచ్చు అన్నట్టుగా వాడు మాటలు చెబుతూ ఉంటాడు ఆడకు పోయి.
ఆ! అవునన్నా.
అట్టా మత విద్వేషాలు రెచ్చగొట్టే మాటలు చెప్తా ఉంటే వీడికి మళ్ళీ ఉన్మాదులు కొంతమంది ఉంటారుగా.
ఆ! ఆ!
ఆ మతోన్మాదులు ఏం చేస్తారంటే వీడిని కొంచెం తీసుకెళ్ళేదని మెడలో ఒక దండేసి, ఆ సచిన శవానికి కనుక దండేసినట్టుగా వేసి వీడి మెడలో ఒక దండేసి ఒక మైక్ గొట్టం ఇచ్చి దాని ముందు కూర్చోబెడతారు.
ఆ! హ్మ్. చేసి మధ్యలో కూర్చోబెట్టి కూర్చోబెడతారు. హ్మ్.
అరే ఎవరి పిచ్చోడు ఇంక వాక్కురా నువ్వు అని.
హ్మ్.
ఈ మెంటలోడు ఏం చేస్తాడు, ఆడ కూర్చొని వాడి నోటికి వచ్చింది వాగుతాడు.
<chuckles>
దానికి ఒక పద్ధతి పాడు అనేది ఉండదు.
అవునన్నా. అవును. హ్మ్.
అంతే కదా.
అవునన్నా. ఆ!
ఇప్పుడు ఇప్పుడు నువ్వు మీరు చెప్పావు, నీకు అర్థమైనట్టు కూడా వాడికి తెలియలా, పిచ్చి మొన్న కొడుకోడు.
<clears throat> ఆ! అదన్నా బాబు నేను అవి చూస్తుంటా.
సింధు నాగరికతలో సింధు నాగరికతలో అసలు సంస్కృత భాష ఉందా? ఇలా ఇలా గ్రంథాలు ఉన్నాయా?
ఆ! భాష ఉందా? ఏమో గ్రంథాలున్నాయా?
వీళ్ళ గ్రంథాలు ఉన్నాయా? వీళ్ళ దేవుళ్ళు ఉన్నారా? వీళ్ళ చరిత్ర ఉందా? ఏముంది అసలు?
ఆ! కనీసం నువ్వు సింధు నగరగా దేవుణ్ణి పూజించమన్నా.
మాది పురాతన కాలం నాటిది, మాది లక్షల సంవత్సరాల నాటిది అంటే నిరూపించరా ముందు నువ్వు.
ఆ! ఆ!
నువ్వు నిరూపించి మాట్లాడు నువ్వు.
కనీసం సింధు నాగరికతలో దేవుళ్ళని పూజించండి, వాళ్ళే దేవుళ్ళు అంటే పోనీ లాజిక్ ఉంది, మేబీ ఫైట్ చేస్తున్నాడు అనుకోవచ్చు. ఆ లాజిక్ కూడా లేదు అసలు. ఇది ఎక్కడి నుంచి అంటే మీ అమ్మ నాన్న ఇంగ్లాండ్ నుంచి వచ్చారా, బ్రిటిష్ వాళ్ళకి సంబంధాలు ఉన్నాయా, ఇలా మాట్లాడుతున్నాడు. కానీ బాబు నీ నువ్వు పుట్టిన అదే నువ్వు వచ్చిన సింధు నగర్కి నీ పూర్వీకులు సింధు నాగరికత వచ్చారు, వాళ్ళు ఏ దేవుని పూజించారో కూడా తెలియలేదు. ఆ?
ఇప్పుడు ఈడ ఈడ అమ్మ నాన్న ఈడ అమ్మ నాన్న ఈడ తాత ముత్తాతలే బ్రిటిష్ వాళ్ళ దగ్గర పనిచేశారు.
ఆ. ఉమ్.
ఇక్కడ ఉన్నటువంటి ద్రవిడులు ఎవరు కూడా పనిచేయాలి. ఎందుకంటే వీళ్ళ చదువు చెప్పాల, చదువు రాలా.
ఆ. <clears throat> చదువు చెప్పలేదన్నా.
ఇప్పుడు వాళ్ళ కింద గుమస్తాలుగా పనిచేయాలంటే చదువు వచ్చినోడు కావాలా.
ఉమ్. ఆ, ఆ.
చదువు వచ్చిన వాళ్ళు ఎవరున్నారు? ఈడే ఈ రాధా మనోహర్ గారు వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ తాత ముత్తాతలు, వాళ్ళ జేజులు, వాళ్ళ నాయనమ్మలు, పెద్దమ్మలు, పిన్నమ్మలు వాళ్ళు వాళ్ళ దగ్గర పనిచేసింది.
ఆ. అవునవును. ఉమ్.
మరి అప్పుడు ఏదన్నా క్రాస్ అయ్యి క్రాస్ బీడ్లో పుట్టి ఉంటాడు ఈడని నేను అనుకుంటున్నా. ఎందుకంటే పొద్దుగులు వాళ్ళ శాపమే చేస్తున్నాడు. బ్రిటిష్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు అని వాళ్ళ శాపమే పొద్దుగులు చేస్తున్నాడు కాబట్టి వీడు ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళకే పుట్టి ఉంటాడు, వీడు బ్రిటిష్ వాళ్ళకే పుట్టి ఉంటాడు.
<chuckles> ఆ, ఆ. ఉమ్.
ఎందుకంటే ఈడి ఈడి అమ్మోళ్ళు లేదా వీళ్ళ పెద్దమ్మ పిన్నమ్మలు అందరూ ఆడనే పనిచేసింది. ఈడి తాత ముత్తాతలు ఈడి బాబు వాళ్ళు అంతా ఆడనే కదా పనిచేసింది.
అవునన్నా. అవును. అవునన్నా. ఆ.
ఎవడు బ్రిటిష్ వాడు కొలువులోనే పనిచేసింది.
అవును.
కాబట్టి వాళ్ళ వాళ్ళకే పుట్టి ఉంటాడు వీడు. ఈ రాధా మనోహర్ గాడు కావచ్చు, ఆడెనికిడి తిరిగి ఈడు భజన బ్యాచ్ కావచ్చు.
అలాగన్నా ఓ ప్ర- ఆ. అవునన్నా ప్రతిసారి మీ- మీ- ఉమ్.
అందువల్ల ఏంటంటే అందువల్ల ఏంటంటే పొద్దుగూకులు బ్రిటిష్ వాడు బ్రిటిష్ వాడు కలవరెత్తుంటాడు నిద్రలో కూడా.
నిద్రలో కలవరుతున్నాను బాబు.
వాడు చూడు, నువ్వు కావాలంటే నిద్రలో నిద్రపోయేటప్పుడు గమనించు, నిద్రలో కూడా వాడు బ్రిటిష్ వాడు బ్రిటిష్ వాడు అని కలవరెత్తుంటాడు వాడు.
<chuckles> ఆ!
ఎందుకంటే వాడు బ్రీడ్ ఈ లోపల ఉంది కాబట్టి, ఆ బ్లడ్ అనేది ఇలా ఉంది, ఆ బీజం ఈడే వీళ్ళలో ఉంది కాబట్టి ఆడు వీడు పొద్దుగూకులు ఆడినే కలవరెత్తుంటాడు.
బ్లడ్ బ్లడ్ అలా పనిచేస్తుంది ఆడికి. ఆ! ఆ! <chuckles> అలాగేనా బాబు.
ఈ పిచ్చి మొండా కొడుకు క్రైస్తవులు ఇతర ఎడారి మతాలు ఎడారి దేశాలు అంటే ఎడారి దేశాల్లో నుంచి వచ్చే డీజిల్ పెట్రోల్ ఉండబట్టి నువ్వు అటు ఇటు తిరుగుతున్నావు పిచ్చి కుక్కల.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ డీజిల్ పెట్రోల్ లేకపోతే నువ్వు ఎద్దులు బండి వేసుకొని తిరుగు, అప్పుడు మాట్లాడు, వింటాం నువ్వు చెప్పే మాట.
ఆ!
నువ్వు పొద్దున్న లెగిస్తే నువ్వు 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 లెగిసిన దగ్గర నుంచి రేత్రి పనుకోబోయేదాకా నువ్వు క్రైస్తవ టెక్నాలజీ మీద బతకాలి.
పొద్దున్న లేసాను నాన్న ఓ
నువ్వు నీ చేతిలో ఉన్న సెల్ ఫోన్తో సహా క్రైస్తవులు కనిపెట్టిన టెక్నాలజీ అదంతా కూడా.
అవును.
నువ్వు బళ్ళు మీద తిరుగు, కార్ల మీద తిరుగు, రైళ్ళ మీద తిరుగు, విమానాల మీద తిరుగు, ఏదన్నా కానీ. ఏ నీ వేదాలు చదివిన వాళ్ళు, నువ్వు వేపనోళ్ళు కనిపెట్టిన టెక్నాలజీ అది.
<chuckles> ఏమనంటే పుష్ప విమానం పుష్పక విమానం అంటారు ఏమనంటే.
నువ్వు ఎందుకు వాడుకుంటున్నా? మరి నిన్ను ఫిఫ్టీ ఫిఫ్టీ కూడా అనొచ్చుగా నిన్ను. ఏది తెమ్మను మరి, పుష్ప విమానం తెచ్చి చూపించి చెప్పమను మేము తయారు చేసేది ఇలా ఉంటుందని చేయమను. ఇప్పుడు ఎందుకు చేయట్లే మరి పుష్ప విమానాన్ని వీళ్ళు? పుష్పక విమానం ఎందుకు చేయట్లేదంట?
అలా చాలా బాధేస్తుందన్న బాబు, చాలా బాధ అండి. యాక్చువల్గా నేను యూపీలో ఉంటానండి.
ఇప్పుడు నిజం అసలు అసలు ఒరిజినల్ ఫిఫ్టీ ఫిఫ్టీ గాడు ఈడే. ఎందుకంటే పొద్దున్న లేచిన కాడి నుంచి వాళ్ళ టెక్నాలజీ మీద బతుకుతున్నాడు వీడు.
అవును.
పెద్ద ఫిఫ్టీ ఫిఫ్టీ గాడు ఈడు.
ఇలా అనవసరంగానే మనుషుల మధ్య మంచి రిలేషన్ ఉండేది. ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ చాలా మంచి రిలేషన్ ఉండేది. నువ్వు నీ ఇష్టం వచ్చిన దేవుని పూజించుకో, నీ ఇష్టం వచ్చిన దేవుని ఆరా ఆరాధించుకో, దాంట్లో నీకు మంచి అనిపిస్తే దాంట్లో ఉండు, అలా ఉండేది మాట అన్నదమ్ముల్లాగా. ఎప్పుడైతే ఈ గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి వీళ్ళ అంటే వీళ్ళకి డబ్బులు కక్కుర్తిపడో లేకపోతే వాళ్ళు ఏమైనా ఎంకరేజ్ చేస్తున్నారో తెలియదు కానీ చాలా ఎక్కువైపోయినాయి గొడవలు.
రెండు ఉంటాయి. వాళ్ళు ఎంకరేజ్ చేస్తుంటారు, వీడు డబ్బులు కక్కుర్తి పడుతుంటారు. ఇట్టాటి మొత్తం మొదలు గాలి నాయుళ్ళు కదా వీళ్ళు.
ఇలా ఈ గొడవలు
వీళ్ళకి పొద్దున్న లేదు గాలి తిరిగే నాయుళ్ళు, గాలి పనులు చేసే నాయుళ్ళు కదా. వీళ్ళకి ఇట్టాటి మత మత విద్వేషాలు రెచ్చగొట్టడం, టెర్రరిస్ట్ భావజాలం ఎక్కువ ఉంటుంది వీళ్ళలో.
బాగా ఆ మాటలు వింటే నాకు చాలా చిరాకు వస్తుందండి.
ఉగ్రవాదులు ఉగ్రవాదుల భావజాలం అనేది వీళ్ళలో ఎక్కువ ఉంటుంది.
కాదు, ఆ మాటలు వింటే చాలా చిరాకు వస్తుందండి. ఏది ఏకంగానే.
కరుణాకర్ గారు కూడా ఒకసారి ఇదే అన్నాడు కదా. కరుణాకర్ గారు స్పష్టంగా అన్నాడు ఒకసారి, మనం కూడా వాళ్ళకి మళ్ళీ ముస్లింలకు మళ్ళీ మనం కూడా బెల్ట్ బాంబులు పెట్టుకొని హిందువులు కాని వాళ్ళందరిని చంపేద్దాం అన్నాడు.
ఎంత ఘోరం.
అంటే అంటే ఆ ఉగ్రవాదుల భావజాలం అనేది వీళ్ళలో స్పష్టంగా కనపడుతుంటుంది. కాబట్టి వీళ్ళు దేశానికి చాలా ప్రమాదకరం, వీళ్ళు చీడపురుగులు.
చా అస్సలు అన్నయ్య అస్సలు.
వీళ్ళ వీళ్ళ మీద చర్య తీసుకోకపోతే దేశం నాశనం అయిపోద్ది కొంతకాలానికి.
కనీసం ఈ కరుణాకర్ గాడు, డిస్కీ బాబు ఇలా ద్రవిడులు అన్న సంగతి అన్న తెలుసో తెలీదు వీళ్ళకి.
తెలిసిన వాళ్ళ సంగ ఇప్పుడు తెలిసినా కానీ ఏంటంటే వాళ్ళు ఆర్యుల సంఖ నాకేవాళ్ళు కదా.
ద్రవిడులకి
ఇప్పుడు ఈ మత గ్రంథాలు రాసింది, వీటిని సృష్టించింది, దేవుడు సృష్టించింది అంతా వాళ్ళేగా.
వాళ్ళు అటు సైడ్ ఉన్న నార్త్ సైడ్ ఉన్నవాళ్ళు.
మరి వాటిని పట్టుకొని వాటిని పట్టుకొని ఊగులాడే ఎట్టాడి దరి దౌర్భాగ్యులు వాళ్ళ బూట్లు నాకేవాళ్ళే కదా వీళ్ళు.
అవును.
మరి వీళ్ళకి తెలిసినా కానీ వీళ్ళకి సిగ్గుచారం లేదుగా, మనస్సాక్షిని చంపుకొని బతికేవాళ్ళు.
అదే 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 బాబు, నాకు అదే అనిపిస్తుంది. కనీసం నువ్వు ద్రవిడులు, నువ్వు మొన్న మన తమిళనాడు సీఎం అలాగే అన్నాడు, ద్రవిడుల కోసం మేము చాలా పోరాడతాము. ఒక ఆ ఓడి తీసాడని మొన్న ప్రెస్ మీట్లో ద్రవిడులని. నాకు చాలా చాలా సంతోషం అనిపించింది, వీడు ద్రవిడుల కోసం పోరాడుతున్నాడని. ఇది కనీసం ఇది ద్రవిడ అన్న సంగతి కూడా మర్చిపోయి ఇష్టాసారంగా మాట్లాడుతున్నాడు.
వీడు వాళ్ళకి పుట్టినోడు కదా బ్రదరు. అందువల్ల ఏంటంటే ఆ బ్రీడ్ కదా ఇది, ఆ విశ్వాసం అనేది పోదు వీళ్ళకి.
అలాగ ఉందండి బాబు.
అది.
ఆడి మాటలు చాలా చిరాకు వస్తున్నాయి, చాలా బాధ అనిపిస్తుంది నాకు ఆడి మాటలు వింటుంటే.
హ్మ్.
ఇస్తా అంటే పక్కుడికి పక్కుని గౌరవించాలన్న ఒక ఇంగిత జ్ఞానం కూడా లేదు ఆడికి.
అదే
ఆ?
ఉండదు. ఇంగిత జ్ఞానం ఉంటే వాళ్ళు మతోన్మాదులు ఎలాగవుతారు బ్రదర్? మీరు భలేవాళ్ళే. ఇప్పుడు నేతి నేతి బీరకాయలో నెయ్యి ఎట్లుంటదో, మైసూరు పాకులో మైసూరు ఎలాగుంటదో అంతే ఈళ్ళు కూడా.
నిజానా బాబు. ఆ. ఉమ్.
ఈళ్ళల్లో కూడా నీతి, న్యాయం, నిజాయితీ, ఒక మ మనస్సాక్షి ఇట్లాంటియన్నీ కూడా ఈ దరిద్రుల్లో ఉండవు కదా! లేదా అయన్నీ ఉంటే ఈళ్ళు మతోన్మాదులు ఎలాగెళ్తారు?
నోటికి ఏది వస్తుంది మాట్లాడడమే.
ఉగ్రవాదులు ఎలాగవుతారు ఈళ్ళు?
నిజానా బాబు.
అది.
అట్లా దేనికోసం చేస్తున్నారో తెలియదు కానీ వీళ్ళు దానికి ఒక అర్థం పర్థం లేకుండా పోయింది వీళ్ళు చేసే పనులకి.
దేనికోసం అంటే దేశాన్ని నాశనం చేయటం కోసం చేస్తున్నారు.
నిజ నిజంగానే ఓ దేశం నాశనం చేయడానికే చేస్తున్నారు వీళ్ళు.
హ్మ్. అంతే ఒక మాటలో చెప్పాలి.
ఒక డెవలప్మెంట్ లేదు, ఏమి లేదు, దేశం అంతా సంకనాకిపోతున్నా పట్టించుకోవట్లేదు.
ఆ! పట్టించుకోరు.
వీడికి వీడికి మతం కావాల్సి వచ్చింది, మతం గొడవ ఇవన్నీ.
హ్మ్.
ఒక డెవలప్మెంట్ లేదు, ఏమీ లేదు దేశం.
అంతే ఈ దరిద్రులు. ఈళ్ళ స్వార్థం కోసం ఈళ్ళేమైనా చేస్తారు బ్రదర్. దేశాన్ని సర్వనాశనం చేస్తారు వీళ్ళ స్వార్థం కోసం. వాళ్ళు చేసేది అదే ఉన్మాదులు ఈళ్ళు.
నాకు అలాగనే మొన్న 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 రాజమండ్రి వెళ్ళాను నేను.
మతోన్మాదులు.
వెళ్తేనే బీజేపీ వాళ్ళది ఒక హోల్డింగ్ కనిపించింది నాకు.
హ్మ్.
ఆ? వీళ్ళ కనీసం బీజేపీని ఇంతవరకు లేని సౌత్లోని బీజేపీని తీసుకొస్తున్నారు వీళ్ళు అనవసరంగాను.
హ్మ్.
బట్ అదే నడ్డే అతను వచ్చాడు కదా, జేపీ నడ్డా, మొన్న లాస్ట్ టైం సిక్స్టీన్త్ ఇప్పుడు వచ్చాడు.
హ్మ్.
ఆ హోల్డింగ్స్ అన్ని రాజమండ్రి చుట్టూ అన్నీ పోస్టర్లో హోల్డింగ్సే.
అదేలే. హ్మ్.
చాలా బాధ అనిపించింది అన్న, అనవసరంగా వెళ్ళన్న సౌత్ సౌత్లోకి బీజేపీని తీసుకొస్తున్నారని.
హ్మ్.
ఎంతో డెవలప్ ఉన్న సౌత్ని ఇలా దరిద్రం చేసేస్తున్నారు.
ఆళ్ళు తెచ్చినా ఈడ ఈడ నిలబడలేరులే వాళ్ళ వల్ల కాదులే.
అయినా మా మా ఓల్డ్ ఓడే రాకూడదు, అనవసరంగా ఇలా చేస్తున్నారు వీళ్ళు.
హ్మ్. అదే. సరే బ్రదర్ మరి.
చేసే పనులన్నీ చాలా చిరాకు వస్తున్నాయండి. సరే అండి, అలాగే అలాగే.
హ్మ్. ఓకే.
సరే అన్న.
హ్మ్.